Hi guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ ప్రైస్ అప్డేట్స్ కానీ చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల మరియు 22 క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా భారీగా అయితే తగ్గాయి. అదేవిధంగా కేజీ వెండి ధర కూడా కాస్త భారీగా తగ్గిందని చెప్పుకోవచ్చు. ముందుగా ఈరోజు తగ్గిన అప్డేట్స్ చూసే ముందు నేటి అప్డేట్స్ ఒకసారి చూద్దాం. నేటి మార్కెట్ అప్డేట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 82,250గా నమోదైంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 75,400గా నేటి అప్డేట్లు అయితే నమోదవడం జరిగింది. ఇక కేజీ వెండి ధర 10,500గా నేటి అప్డేట్లు అయితే నమోదైంది. ఇక ఈరోజు ఎంత మేర ధరలు తగ్గాయి అనేది కూడా ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 320 రూపాయలు తగ్గి 81,930గా ఈ రోజు అప్డేట్లో నమోదవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 300 రూపాయలు తగ్గి 75,100గా ఈ రోజు అప్డేట్లు అయితే నమోదవడం జరిగింది. ఇక కేజీ వెండి ధర 1000 రూపాయలు తగ్గి 1,04,000గా ఈ రోజు అప్డేట్లు అయితే నమోదవుతుంది. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో దాదాపు ఈ ధరలు అయితే నమోదవుతున్నాయి. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే 24 క్యారెట్ల మరియు 22 క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా భారీగా తగ్గాయని, ఇక కేజీ వెండి ధర కూడా కాస్త భారీగానే తగ్గిందని ఈరోజు అప్డేట్లు అయితే చెప్పుకోవచ్చు. ఈ ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ ప్రైస్ అప్డేట్స్ నేరుగా మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.